నమస్తే అండి, ఇది చాలా ఆసక్తికరమైన వీడియో. మీరు పూర్తిగా ఈ వీడియో చూస్తే చాలా విషయాలు మీకు తెలుస్తాయి. అలాగే tmixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఆర్మీ యూనిఫామ్ ఎప్పుడైనా సరే మనం చూసామంటే ఆ యూనిఫామ్ మీద మనకు చాలా బ్యాడ్జెస్ కనిపిస్తూ ఉంటాయి, రంగురంగుల రిబ్బన్స్ కనిపిస్తూ ఉంటాయి, మెడల్స్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళ భుజాలకు కూడా ర్యాంకులను సూచించే ఆ సింబల్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏంటివన్నీ అని చెప్పి సామాన్యులు అనుకుంటూ ఉంటారు. అయితే జస్ట్ బ్యాడ్జెస్ గురించి మాట్లాడాలంటేనే 172 రకాల బ్యాడ్జెస్ ఉన్నాయి, రకరకాల రిబ్బన్స్ ఉన్నాయి, అబ్బో చాలా ఉంటుంది. మొత్తం అవన్నీ చెప్పాలంటే క్లాసెస్ క్లాసెస్గా చెప్పాల్సి ఉంటుంది. అన్నీ ఒక వీడియోలో కవర్ చేయడం అన్నది ఇంపాసిబుల్. ఒక సంవత్సరం పాటు మాట్లాడితే తప్ప ఆ సమాచారం అయిపోదు, అంత సమాచారం ఉంటుంది. నేను ఈ వీడియోలో కొన్ని కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, మీకు కూడా ఆసక్తికరంగా ఉంటుంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అలాగే let us respect YouTube rules and regulations. So నేను కొన్ని మీకు చూపించను, ఆయుధాలు లాంటివి అయితే నేను అసలు చూపించే ప్రసక్తే లేదు ఈ వీడియోలో. ఆర్మీలో పారా ఫోర్సెస్ అని చెప్పి ఉంటాయి, వాళ్లలో కొన్ని బ్యాడ్జెస్ మనం చూద్దాం. Let us begin now. నా వేలు చూడండి ఈ వీడియోలో, ఇక్కడ చూడండి ఈ ఫోటోలో కూడా ఏం చూపించాను, రెండు పిక్చర్స్లో భుజాన్ని నేను చూపించాను. భుజం పైన ఉండే ఈ బ్యాడ్జ్ను గమనించండి. క్లియర్గా చూపించడం కోసం ఈ పిక్చర్ని let us zoom it. Right side చూపిస్తున్నాను చూడండి, మూడు సింహాలు ఉండే గుర్తు ఇది ఉంది అంటే ఆ వ్యక్తి డెసిగ్నేషన్ ఆర్మీలో మేజర్ అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ భుజం మీద మూడు సింహాలు ఉన్నటువంటి సింబల్, ఆ భుజం మీద మూడు సింహాలు ఉన్నటువంటి సింబల్ రెండు భుజాల మీద ఉంటుంది. ఆర్మీలో ఆఫీసర్ క్యాడర్లో 6 నుంచి 7 సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలి. సాధారణంగా అయితే 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో పర్ఫెక్ట్గా తన డ్యూటీ తాను సక్రమంగా చేస్తూ ఇంటర్నల్గా ఉన్న అన్ని ఎగ్జామ్స్ పాస్ అయితే మేజర్ సాబ్ అయిపోతారు. అయితే ఆఫీసర్ క్యాడర్ అని చెప్పి సామాన్యులకు అర్థమయ్యే భాషలో నేను చెప్పాను, కానీ ఆర్మీ వాళ్ళు మాట్లాడే భాషలో చెప్పాలి అంటే 6 సంవత్సరాలు కమిషన్డ్ సర్వీస్ చేసి ఉండాలి. మేజర్ ఒక కంపెనీని మొత్తం చూసుకుంటారు. ఆర్మీలో ఆ గ్రూప్స్ని, ఆ టీమ్స్ని బెటాలియన్స్ గాను, రెజిమెంట్స్ గాను, కంపెనీస్ గాను విభజిస్తారు. దాని గురించి మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఒక కంపెనీలో 80 నుంచి 150 మంది దాకా సోల్జర్స్ ఉంటారు. అందులో మళ్ళీ రకరకాల ర్యాంక్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఐడియల్గా అయితే 110 నుంచి 120 మంది ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. సో అంతమందిని వాళ్ళందరికీ మార్గదర్శనం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ వీడియోలో నా వేలు చూడండి, let us zoom it. ఇంకా జూమ్ చేస్తాను. ఎలా ఉంది సింబల్? ఆ బ్యాడ్జ్ పారాచూట్ చూస్తున్నట్టుంది. పారాట్రూపర్స్ అని చెప్పి పిలుస్తారు మన భారతీయ ఆర్మీలో.
ఈ సింబల్ని పారావింగ్స్ అని చెప్పి పిలుస్తారు. బేసిక్ పారాచూటింగ్ కోర్సు ఎవరైతే పూర్తి చేస్తారో భారతీయ ఆర్మీలో, అదిగో వాళ్ళు మాత్రమే ఈ బ్యాడ్జ్ ధరించడానికి అర్హులు. రైట్ చెస్ట్ పాకెట్ మీద ఈ బ్యాడ్జ్ను ధరిస్తారు. పారాట్రూపర్స్కు ఇచ్చేటటువంటి ట్రైనింగ్ స్కూల్ ఆగ్రాలో ఉంది. మరి హెలికాప్టర్స్ నుంచి తాడు వేసుకొని దిగాల్సిన పరిస్థితే రాదు. కొన్ని సందర్భాలలో హెలికాప్టర్స్ నుంచి పారాషూట్లో దిగవలసినటువంటి అవసరం వస్తుంది. మరి అలాంటప్పుడు ఒక పారాచూట్ అసలు అది ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, అందులో ఏమేం భాగాలుంటాయి, అసలు దాన్ని ఎలా రిపేర్ చేయాలి, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, దాంతో ఎలా దిగాలి, నీళ్ల మీద ఎలా దిగాలి, ఎడారిలో ఎలా దిగాలి, మంచు పర్వతాల్లో ఎలా దిగాలి, సాధారణమైన భూమి మీద ఎలా దిగాలి, అరణ్యంలో ఉన్నప్పుడు ఎలా దిగాలి, పారాచూట్ ఫెయిల్ అయిందంటే రెండో పారాచూట్ని దాన్ని ఎలా ఆన్ చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి, రెండు ఫెయిల్ అయినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏమాత్రం జంకకుండా ఏం చేయాలి, మధ్యలోనే పారాచూట్ను రిపేర్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తే క్షణాల మీద ఎలా గుర్తించాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆ ట్రైనింగ్లో ఆగ్రాలో చెప్తారు. అదిగో దాన్ని పూర్తి చేసిన వాళ్ళు ఈ బ్యాడ్జ్ ధరించడానికి అర్హులు. ఇక ఇది చూడండి, జూమ్ చేద్దాం. స్పెషల్ గ్రూప్ బ్యాడ్జ్ అని చెప్పి పిలుస్తారు. ఇందులో గ్రూప్ అన్న పదం అత్యంత ముఖ్యం. వీళ్లను భారతీయ ఆర్మీలో అత్యంత కీలకమైన వ్యక్తులుగా పరిగణిస్తారు. వీళ్ళు భారతీయ ఆర్మీలో ఉంటూ అలాగే రాతో కూడా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. రాకి వీళ్ళు రిపోర్ట్ చేస్తూ ఉంటారు. వీళ్లకు the Mavericks అని కూడా పేరుంది. వీళ్ళు అత్యంత కఠినమైన, అత్యంత క్లిష్టమైన ప్రొబేషన్ పీరియడ్ని వీళ్ళు చూస్తారు. అత్యంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాళ్లను ఎన్నో రకాలుగా తమ తెలివితేటల్ని, తమ ధైర్య సాహసాలను, తమ చాకచక్యాన్ని ప్రదర్శించినటువంటి వాళ్లను ఎన్నుకొని మరీ ఈ ట్రైనింగ్ ఇస్తారు మన భారతీయ ఆర్మీలో. ఈ ట్రైనింగ్ పూర్తి చేసిన వాళ్ళు మాత్రమే ఈ స్పెషల్ గ్రూప్ బ్యాడ్జ్ ధరించడానికి అర్హులు. అయితే వీళ్ళు రహస్యమైన ఆపరేషన్స్లో ఆరితేరి ఉంటారు. విదేశాలలోకి కూడా వెళ్ళి ఆపరేషన్స్ చేసి విజయవంతంగా వీళ్ళు తిరిగొస్తూ ఉంటారు. అన్ని రకాల ట్రైనింగ్ వీళ్లకు ఉంటుంది. అయితే వీళ్లలో ఎవరు ఏ ఆపరేషన్స్లో పాల్గొన్నారు అన్నది ఎక్కడా బయటికి వెల్లడించరు. అంత కీలకమైన గ్రూప్ ఇది. వీళ్లకు ఇచ్చే ట్రైనింగ్ ఎక్కడెక్కడ ఎలా ఇస్తారో ఆర్మీలో ఉన్న ఇతర విభాగాలకు కూడా తెలీదు. అక్కడ ఇస్తారట, ఇక్కడ ఇస్తారట అని చెప్పి అనుకోవడమే తప్ప అసలు ఎక్కడిస్తారు, ఎలా ఇస్తారు, ఏంటన్నది ఎవరికీ తెలీదు. కేవలం ప్రధానమంత్రి, రా, అలాగే ఆర్మీలో ఎవరైతే వీళ్ళు రిపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్లకు మాత్రమే దానికి సంబంధించినటువంటి అత్యంత రహస్యమైన సమాచారం తెలిసి ఉంటుంది. అంటే అతి కీలకమైన విభాగాలకు మాత్రమే తెలుసు.
పాకిస్తాన్లో జరిగినటువంటి ఊరి ఆ ఆపరేషన్లోను, మయన్మార్లో జరిగినటువంటి ఆపరేషన్లోను, శ్రీలంకలో జరిగినటువంటి వివిధ ఆపరేషన్స్లోనూ, ఇంకా చాలా చాలా చోట్ల వీళ్ళు వీళ్ల సేవలను అందించినట్లుగా చెబుతుంటారు. కొందరిని ఇజ్రాయెల్కి పంపించి అక్కడ శిక్షణ ఇప్పించినట్టు రకరకాల వార్తల్లో రావడమే తప్ప మనలాంటి సామాన్యులకు వీళ్ళ ట్రైనింగ్ గురించి పూర్తిగా తెలిసే అవకాశము లేదు. ప్లస్ తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా నాకు లేదు. అలాంటి మెరికల్ లాంటి వాళ్ళనే ఎన్నో పరీక్షలకు గురిచేసి అప్పుడు వీళ్ళని తీసుకెళ్లి ట్రైనింగ్ ఇచ్చి అది పూర్తయిన తర్వాత ఈ బ్యాడ్జ్ వాళ్ళకి ఇస్తారు. ఇది చూడండి, జూమ్ చేద్దాం, త్రిశూలంలా కనిపిస్తోంది కదూ, కానీ కాదు, స్పెషల్ ఫోర్స్ బ్యాడ్జ్ అని చెప్పి పిలుస్తారు. ఇంతకుముందు మనం చూసింది స్పెషల్ గ్రూప్ బ్యాడ్జ్, ఇది స్పెషల్ ఫోర్స్ బ్యాడ్జ్. దీన్ని బలిదాన్ బ్యాడ్జ్ అని కూడా అంటారు. వీళ్లను సోల్జర్స్ సోల్జర్ అని చెప్పి పిలవచ్చు. అంటే సైనికులకే సైనికులు అని చెప్పి వీళ్లను పిలుస్తూ ఉంటారు. 100 మందిని తీసుకొని ట్రైనింగ్ ఇస్తే ఏ 5 మందికో 6 మందికో వస్తుంది. అంత కఠినమైనటువంటి ట్రైనింగ్, అందరూ దీన్ని పూర్తి చేయలేరు. 4 ఫేజెస్గా ఈ ట్రైనింగ్ ఉంటుంది అని మాత్రం మనకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో కొంత సమాచారం తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ ట్రైనింగ్ సిలబస్ ఏంటి అన్నది పూర్తిగా ఎవరికీ తెలియదు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. అసలు దాని సిలబస్ని, దాని ట్రైనింగ్ మాన్యువల్ని ఇలా పెట్టి ఇదిగో ఇలా ట్రైనింగ్ ఇస్తాము అని చెప్పి ఎక్కడా పబ్లిష్ చేయడం అంటూ ఉండదు. దీని ట్రైనింగ్ 28 రోజుల పాటు ఉండేది. కార్గిల్ యుద్ధం తర్వాత వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఎక్కువ డబ్బుల్ని దీనికి కేటాయించి 28 రోజుల నుంచి 45 రోజులకు ఈ ట్రైనింగ్ను పెంచారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆ 45 రోజులను కాస్త 90 రోజులకు పెంచారు. అంటే 90 రోజుల ప్రొబేషన్ పీరియడ్లో అత్యంత కఠినమైనటువంటి ట్రైనింగ్ ఉంటుంది. చాలామంది ఇది పూర్తి చేయలేరు, అంత కష్టమైన ట్రైనింగ్ ఇది. అది పూర్తి చేస్తేనే ఈ బ్యాడ్జ్ వస్తుంది. ఉదాహరణకు వీళ్ళు మొత్తం ట్రైనింగ్ లోపల ఎప్పుడు ఆ 90 రోజుల పాటు 10 కిలోల ఇసుక సంచి వేసుకొని మోసుకొని తిరుగుతూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇక వీళ్లకు 10 కిలోమీటర్లు పరిగెత్తించడం, 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు విపరీతంగా పరిగెత్తించడం, ఇవన్నీ చాలా బేసిక్ ట్రైనింగ్స్. అక్కడి నుంచి మొదలెట్టి విపరీతమైన లోడ్ వీళ్ళు మోసుకొని వెళ్లేలాగా ట్రైనింగ్ ఇవ్వడం, నిద్రపోకుండా వారం రోజుల పాటు, 10 రోజుల పాటు వీళ్ళు అలాగే మేల్కొని ఉండడం, రోజుల తరబడి తిండి లేకుండా ఉండడం, అత్యంత స్ట్రెస్కు వీళ్లను గురిచేసి అప్పుడు వీళ్లను తీసుకెళ్లి అత్యంత కీలకమైన, అత్యంత కఠినమైన, అత్యంత క్లిష్టమైన ప్రాంతాలలో వదిలేసి ఇక అక్కడ వీళ్లకు వివిధ పరీక్షలు పెట్టడం, ఇలాంటి ఎన్నెన్నో ఎన్నెన్నో కఠినమైన ట్రైనింగ్స్ ఉంటాయి. దాంతోపాటు 23 రకాల తుపాకులను వీళ్ళు ప్రయోగించగలరు. చిన్న చిన్న తుపాకుల దగ్గర నుంచి మొదలెడితే పెద్ద పెద్ద తుపాకుల వరకు మొత్తం వాటిని ప్రయోగించడం, వాటిని రిపేర్ చేయడం, ఖోల్నా జోడ్నాతో సహా మొత్తం వీళ్లకు తెలిసుంటుంది. అంత కఠినమైన ట్రైనింగ్ అది. ఇక ఈ badge combat free fall jump అని చెప్పి పిలుస్తారు. 30,000 అడుగుల ఎత్తుకు వీళ్లను తీసుకెళతారు. అక్కడి నుంచి వీళ్ళు పారాషూట్తోనే కిందికి దూకాల్సి ఉంటుంది. అయితే చాలా టెక్నికల్గా దూకాలి, సాంకేతిక పరంగా ఎలా దూకాలని చెప్తారో అలాగే వీళ్ళు దూకాల్సి ఉంటుంది.
50 సార్లు మినిమం వీళ్ళు దూకితే అప్పుడు వీళ్లకు కాంబాట్ ఫ్రీ ఫాల్ జంప్ ఈ బ్యాడ్జ్ను వాళ్లకు అందివ్వడం జరుగుతుంది. అన్నట్టు 30,000 అడుగులకు పైగా ఎత్తు నుంచి, అంటే ఎవరెస్ట్ శిఖరం ఎత్తే 29,000 అడుగులు అలా ఉంటుంది, అంతకు మించినటువంటి ఎత్తుకు వీళ్ళని తీసుకెళ్ళి అక్కడి నుంచి వీళ్లను పదే పదే కిందికి దూకేలా చేసి 50 సార్లు దూకిన తర్వాత అప్పుడు వీళ్లకు ఈ బ్యాడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ దూకేటప్పుడు కూడా ప్రైమరీ పారాచూట్ ఒకటి, సెకండరీ పారాచూట్ 20-20 కిలోలు ఉంటుంది, అంటే 40 కిలోలు. దాంతోపాటు మళ్ళీ వీళ్ళు కేవలం పారాచూట్లు తీసుకొని వెళ్తే ఎలా, మరి వీళ్ళు ఎక్కడైనా సరే ఆపరేషన్స్ నిర్వహించాలంటే దానికి సంబంధించిన ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, వీళ్ళ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఏమేమి ఉంటాయో మొత్తం ఆ లోడ్ మొత్తం తీసుకొని వెళ్ళాలి. అందులో హ్యాహో హ్యాలో జంప్స్ అని చెప్పి ఉంటాయి. High altitude high opening, high altitude low opening అని చెప్పి జంప్స్ ఉంటాయి. అవన్నీ కూడా వీళ్ళు చేయాల్సి ఉంటుంది. మన భారతదేశంలోనే కాకుండా రష్యా పారాచూటిస్ట్ వాళ్లతోనూ అలాగే యునైటెడ్ స్టేట్స్ వాళ్లతో కలిసి కూడా మన వాళ్ళు దీన్ని నిర్వహించినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని కాంబాట్ ఫ్రీ డైవర్ అని చెప్పి పిలుస్తారు. అంటే నీళ్లలోకి వెళ్ళి డైవ్ చేయడం, నీళ్లలో ఆపరేషన్స్ నిర్వహించడం, దానికి సంబంధించిన పూర్తి ట్రైనింగ్ని వీళ్ళు పూర్తి చేయాల్సి ఉంటుంది. నీళ్ల అడుగులోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ పూర్తి ఆయుధాలతోనూ విపరీతమైన లోడు వేసుకొని వీళ్ళు నీటి అడుగు భాగానికి వెళ్లాల్సి ఉంటుంది. అందులో వీళ్లకు రకరకాల ట్రైనింగ్స్ ఇస్తారు. ముఖ్యంగా అండర్ వాటర్ కాంబాట్ మోడ్స్ ఉంటాయి. శాబోటేజ్ అంటారు, యాంఫీబియస్ ఆపరేషన్స్ అంటారు, ఇన్ఫిల్ట్రేషన్ అంటారు. అలాగే కాంబాట్ డైవర్ అండర్ వాటర్లోకి అత్యంత బరువును తీసుకొని వెళ్ళి కూడా అక్కడ ఏదైనా సరే సమస్యలు వచ్చినా సరే ఎదుర్కొని పోరాడి సక్సెస్ఫుల్గా వెనక్కి తిరిగి రాగల సత్తా వాళ్లకు ఉండాలి. ఈ డైవింగ్ స్కూల్ కొచ్చిలో ఉంది, అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని సక్సెస్ఫుల్గా ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్లకు కాంబాట్ డైవర్ బ్యాడ్జ్ ఇస్తారు. దీన్ని కూడా మీరు చూడొచ్చు. చూడ్డానికి మీకు అది పారాషూట్లా కనిపిస్తుంది, దాని కింద స్టార్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఒక స్టార్ కనిపించింది అంటే 25 జంప్స్ చేశారు వీళ్ళు అని చెప్పి అర్థం. అదే 2 స్టార్స్ కనిపిస్తే 50 జంప్స్ చేశారు అని చెప్పి అర్థం. 3 స్టార్స్ కనిపిస్తే 100 జంప్స్ వీళ్ళు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు అని చెప్పి అర్థం. సో ఆ బ్యాడ్జ్ వీళ్ళకి ఇస్తారు. ఇక మళ్ళీ నా వేలు ఒకసారి చూడండి. వీటిని సర్వీస్ బ్యాడ్జెస్ అని చెప్పి పిలుస్తారు. ఈ బ్యాడ్జెస్ని మనం అర్థం చేసుకోవాలంటేనే దాదాపు ఒక సెషన్ మొత్తం దీనికి కావాలి. సెషన్ అంటే నా ఒపీనియన్లో 8 గంటలు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక 10% మాత్రమే నేను మీకు సమాచారం అందివ్వగలను. అంత సమాచారం ఉంటుంది ఈ సర్వీస్ బ్యాడ్జెస్ మీద. మనకు జస్ట్ చూడ్డానికి రంగులల్లో రంగురంగులుగా అలా కనిపిస్తూ ఉంటాయి. వాటి వెనక చాలా సాహసం ఉంటుంది, వాళ్ళు చేసినటువంటి సర్వీస్ ఉంటుంది. సరే, వీటిని సర్వీస్ రిబ్బన్స్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. జస్ట్ నా వేలు ఒకసారి చూడండి, ఈ రంగులో కనిపిస్తోందే దీన్ని హై ఆల్టిట్యూడ్ సర్వీస్ మెడల్ అని చెప్పి పిలుస్తారు. అత్యంత ఎత్తైనటువంటి ప్రాంతాలుంటాయి, అక్కడ వీళ్ళు సర్వీస్ చేస్తే అప్పుడు మాత్రమే వాళ్లకు ఈ రిబ్బన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ఆ ఛాన్స్ రాదు. అలాగే ఫారిన్ సర్వీస్ మెడల్ అని చెప్పి పిలుస్తారు. ఆ రంగులో కనిపిస్తోందే దాన్ని. ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తోందే 9 years long service medal అని చెప్పి పిలుస్తారు. ఈ మెడల్స్ లోపల పై భాగంలో చూడండి, ఎల్లో కలర్లో కనిపిస్తోంది, మధ్యలో రెడ్ స్ట్రైప్స్ కనిపిస్తున్నాయి రిబ్బన్ మీద. దాన్ని యుద్ధ సేవా మెడల్ అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ చిట్ట చివరగా చూడండి, సైన్య సేవా మెడల్ అని చెప్పి పిలుస్తారు. ఇలా ఈ రిబ్బన్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అలాగే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఆపరేషన్స్ చేసినప్పుడు శాంతికి కృషి చేస్తూ ఐక్యరాజ్య సమితి చెప్పినటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ గనక వీళ్ళు పనిచేస్తే వాళ్లకు దానికి సంబంధించిన ఒక బ్యాడ్జ్ ఇస్తారు. అలాగే యుద్ధాలలో పాల్గొంటే వివిధ బ్యాడ్జెస్ వస్తాయి. అలాగే రకరకాల ప్రాంతాలలో అత్యంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు డ్యూటీ చేసి ఉంటే కొన్ని రకాల సర్వీస్ రిబ్బన్స్ చెస్ట్ మీదకి చేరతాయి. అన్నట్టు చిట్ట చివరగా ఒక్కటి చెప్పి ముగిస్తాను. ఇది చూడండి, ఇదేమిటో తెలుసు కదా, పరమవీర చక్ర. పరమవీర చక్ర ఇలా ఊదా రంగులో ఉంటుంది. ఎవరి చెస్ట్ మీదైతే ఊదా రంగులో ఉన్నటువంటి ఈ సర్వీస్ రిబ్బన్ కనిపించిందంటే వాళ్ళు పరమవీర్ చక్ర అవార్డు గ్రహీత అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈ సర్వీస్ రిబ్బన్ని ఆర్మీ ఆఫీసర్స్ చెస్ట్ మీద మనం చూడడం అన్నది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే అత్యంత కష్టమైన, అత్యంత క్లిష్టమైనటువంటి ఏకైక మిలిటరీ అవార్డు మన భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది పరమవీర చక్ర. అంత సులభంగా రాదు, అంత సులభంగా రాదు. దాని గురించి మనం పూర్తిగా మరో వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీటితో పాటు అశోక చక్ర, శౌర్య చక్ర, ఇలా రకరకాల మెడల్స్ కూడా ఉంటాయి. ఎస్, అవన్నీ వారు ధరిస్తూ ఉంటారు. అన్నట్టు ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పిన వాటిలో ఒక పరమవీర చక్రాను కాస్త పక్కన పెడితే మిగతా ఎన్ని బ్యాడ్జెస్ అయితే నేను చెప్పానో అన్ని బ్యాడ్జెస్ని మేజర్ ర్యాంకుతో సహా కలిగి ఉన్నటువంటి వాళ్లను ఊరిలో సర్జికల్ ఆపరేషన్స్ చేశారే మన భారతదేశం తరఫున, ఎస్, వాళ్లను పంపించారు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు ఊరి సినిమా మీరు చూశారంటే, వాళ్ళ సర్వీస్ బ్యాడ్జెస్ మీరు చూశారంటే మీకు సులభంగా అర్థమైపోతుంటుంది. హీరో అతను ధరించినటువంటి ఆర్మీ యూనిఫామ్ని మీరు చూస్తే పూర్తిగా మీకు అర్థమైపోతుంది. ఇందులో ఉన్నటువంటి చాలా బ్యాడ్జెస్ అతని యూనిఫామ్ మీద మీకు కనిపిస్తూ ఉంటాయి. వచ్చే వీడియోలో ఆర్మీ ర్యాంక్స్ గురించి, మరికొన్ని అవార్డ్స్ గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ వీడియో వింటున్న వాళ్ళలో మీలో ఎవరైనా సరే భారతీయ ఆర్మీకి పనిచేయాలి అన్న ఉత్సాహం మీకుంటే తప్పకుండా పనిచేయండి, దేశానికి సేవ చేయండి. ఏ రకంగా ఈ ప్రపంచ శాంతి కోసం కృషి చేయడంలో మనందరం భాగస్థులమైన మనందరం కూడా ధన్యులం అని చెప్పి అర్థం చేసుకోవాలి. నరేంద్ర modi గారు చెప్పినట్టు ధైర్యవంతుడే శాంతిని కోరుకోగలడు. ఎస్, ఈ స్థాయి ధైర్యం, ఈ స్థాయి సాహసం, ఈ స్థాయి ట్రైనింగ్ ఉన్నటువంటి వాళ్ళు మన భారతదేశంలో తయారవుతూ వస్తున్నారు కాబట్టి ధైర్యం మనకు ఉంది కాబట్టే మనం ఎప్పుడూ శాంతిని కోరుకుంటూ ఉంటాం. అయితే మన దేశపు శాంతిని ఎవరైనా సరే విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భారతదేశం వెంటనే ప్రతిస్పందిస్తుంది. అంతెందుకు, ప్రపంచ శాంతిని భగ్నం చేయడానికి ప్రయత్నం చేసే ఎలాంటి చర్యలైనా సరే భారతదేశం ఎప్పుడూ ఖండిస్తుంది. ప్రపంచ శాంతి కోసం భారతదేశం ఎప్పుడూ కృషి చేస్తుంది. ఐక్యరాజ్య సమితితో కలిసి నడుస్తుంది భారతదేశం. ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం. జై హింద్.